అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలోని 9వ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్య యోగము యొక్క తాత్పర్యం తెలుసుకుందాము. 9వ అధ్యాయంలోని మొదటి శ్లోకము. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా పలికెను: ఓ అర్జున, నీకు నా పట్ల అసూయ లేదు కనుక ఈ అతి రహస్యమైన మరియు అనుభవ జ్ఞానాన్ని నేను ఇప్పుడు నీకు తెలిపెదను. ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి పొందుతావు. ఈ జ్ఞానము విద్యలలో రాజు వంటిది, పరమ రహస్యమైనది, సర్వోన్నతమైనది, పవిత్రమైనది, ప్రత్యక్ష అనుభవంచే తెలుసుకోదగినది, ధర్మము తప్పనిది, ఆచరించడానికి సులువైనది, నాశనము లేనిది. ఓ అర్జున, ఈ ధర్మ మార్గంపై విశ్వాసము లేని వారు నన్ను పొందలేరు. వారు జనన మరణ చక్రమునందు చిక్కుకొని మళ్ళీ మళ్ళీ పునర్జన్మ పొందుచున్నారు. ఈ సమస్త జగత్తు నా అవ్యక్త స్వరూపంచే వ్యాపించి ఉన్నది. సర్వ ప్రాణులు నాలోనే ఉన్నవి, కానీ నేను మాత్రము వాటిలో లేను. సర్వ ప్రాణులు నాలో స్థిరముగా లేవు. ఈశ్వర సంబంధమైన నా యోగ శక్తిని చూడుము. నేను అన్ని జీవుల్ని సృష్టికర్తను మరియు పర్యవేక్షకుడిని అయినప్పటికీ నేను ఆ ప్రాణుల వలన కానీ మరియు భౌతిక ప్రకృతి వలన కానీ ప్రభావితం కాను. సర్వత్రా సంచరించుచున్న విస్తృతమైన గాలి నిత్యం ఆకాశంలో స్థితమై ఉంటుంది. అట్లే సమస్త జీవులు నాలో స్థితమై ఉంటాయని గ్రహించుము. ఓ అర్జున, కల్పాంతమునందు సమస్త ప్రాణులు నా ప్రకృతిలో చేరుచున్నవి. కల్పము ప్రారంభమునందు సర్వ ప్రాణులను మళ్ళీ నేను సృష్టిస్తున్నాను. నా యొక్క భౌతిక శక్తి ద్వారా సమస్త జీవరాశులను ప్రకృతి యొక్క వశముచే మళ్ళీ మళ్ళీ సృష్టిస్తున్నాను. ఓ అర్జున, సృష్టి యొక్క కర్మలపై ఆసక్తి లేనివాడను, తటస్థుడిని కావడం వలన ఆ కర్మలు నన్ను బంధించవు. ఓ అర్జున, ప్రకృతి ద్వారా నా పర్యవేక్షణలో ఈ భౌతిక విశ్వము యొక్క సమస్త ప్రాణులను సృష్టిస్తున్నాను. ఈ కారణం చేత భౌతిక జగత్తు మార్పులకు లోనవుచున్నది. సర్వ ప్రాణులను శాసించే మహేశ్వరుడినైన నన్ను గుర్తించలేని మూఢులను మానవ రూపంలో ఉన్న నన్ను సాధారణ వ్యక్తిగా భావించి అవమానించుచున్నారు.
అటువంటి మూడులను రాక్షస అసుర భావాలను ఆశ్రయిస్తున్నారు. ఫలాసక్తితో చేసే కర్మలు ఫలించక ఆశలు వ్యర్థములై అజ్ఞానులు అవుతున్నారు. కానీ ఓ అర్జున, నా యొక్క భౌతిక శక్తిని ఆశ్రయించిన జ్ఞానోదయమైన మహాత్ములు నేనే సర్వ ప్రాణులకు మూలమని తెలుసుకొని నిరంతరము నాయందే మనస్సును నిలిపి అచంచలమైన భక్తితో నన్ను సేవించుచున్నారు. కొంతమంది భక్తులు దృఢ సంకల్పముతో నిరంతరము నన్ను కీర్తిస్తూ నన్ను చేరుటకు ప్రయత్నిస్తూ అనన్య భక్తితో నాకు నమస్కరిస్తూ నా జ్ఞానమునందే నిమగ్నమై నన్నే ఆరాధిస్తున్నారు. కొందరు జ్ఞానులు విశ్వరూపుడినైన నన్ను జ్ఞాన సముపార్జన యజ్ఞము ద్వారా అభేద భావముతో ఉపాసించుచుందురు. మరి కొందరు అనంత రూపుడునైన నన్ను ద్వైత భావముతోనూ ఇంకొందరు భిన్న భావముతోనూ పూజించుచున్నారు. నేనే శత్రువును, నేనే యజ్ఞమును మరియు పూర్వీకులకు అర్చించే పిండమును నేనే. నేనే ఔషధమును, నేనే వేద మంత్రమును, నేనే ఆజ్యము. ఆజ్యము అంటే నెయ్యి. నేనే అగ్ని మరియు నేనే హోమము, హోమము కూడా నేనే. ఈ విశ్వమునందు గల సర్వ ప్రాణులకు తల్లిని, తండ్రిని మరియు తాతను నేనే. వేదముల నుండి తెలుసుకొనదగిన పవిత్ర శబ్దమును ఓంకారమును నేనే. ఋగ్వేదము, సామవేదము మరియు యజుర్వేదము కూడా నేనే. ఈ జగత్తుకు పరమగతి అయిన పరమధామమును భరించువాడును, పోషించువాడును, స్వామిని, సాక్షిని, నివాసమును, ఆశ్రయమును మరియు స్నేహితుడను నేనే. నేనే సమస్త సృష్టికి మూలము, అంతము మరియు ఆధారము. నేనే నాశనము లేని శాశ్వత బీజమును. ఓ అర్జున, నేనే సూర్యుని రూపములో వేడిని కలుగజేస్తున్నాను. నేనే వర్షమును నిలువరిస్తాను. నేనే వర్షమును కురిపిస్తాను. అమరత్వమును మరియు మృత్యువును నేనే. నేను సత్తు మరియు అసత్తు అనే స్వభావమును నేనే.
మూడు వేదాలు అధ్యయనము చేసిన వారు యజ్ఞాలతో నన్ను పూజించి సోమపానము చేసి పవిత్రులై పాపములు పోగొట్టుకుని స్వర్గాన్ని ఆశించెదరు. అట్టి వారు పుణ్యప్రదమైన దేవేంద్ర లోకమును పొంది దివ్యమైన దేవతా భోగములు అనుభవించుచున్నారు. వారు విశాలమైన స్వర్గలోకమునందు భోగములను అనుభవించి పుణ్యమును తగ్గిపోయిన తరువాత వారు మరలా భూలోకమున ప్రవేశించుచున్నారు. ఆ విధముగా భోగములను అనుభవించుటకు వైదిక కర్మకాండలను ఆచరించేవారు మళ్ళీ మళ్ళీ పునర్జన్మ పొందుచున్నారు. పరమేశ్వరునైన నన్నే నిరంతరము ఏకాగ్ర మనస్సుతో స్మరిస్తూ నిష్కామ భావంతో సేవించు వారి యోగక్షేమములను నేనే నన్ను సేవించి వారి యోగక్షేమములను నేనే సంరక్షిస్తాను. ఓ అర్జున, ఇతర దేవతలను శ్రద్ధతో పూజించేవారు కూడా నన్ను పూజించినట్లే, కానీ వారి పూజలు అసంపూర్ణంగా ఉంటాయి. సకల యజ్ఞములకు భోక్తను మరియు ఫలములను ఇచ్చే ప్రభువును కూడా నేనే. వారు నా పరమేశ్వర తత్వమును గురించి గ్రహించక పునర్జన్మ పొందుతున్నారు. ఇతర దేవతలను ఆరాధించువారు ఆయా దేవతలను పొందుతారు. పితృదేవతలను సేవించువారు పితరులను చేరుతారు. భూత ప్రేతములను అర్చించువారు భూత ప్రేతములని పొందుతారు. నన్ను పూజించేవారు నన్నే పొందుతారు. ఓ అర్జున, ఎవరైతే పరిశుద్ధమైన మనస్సుతో నిష్కామ భావముతో పత్రము కాని, పుష్పము కాని, పండు కాని, నీళ్లు కాని నాకు భక్తితో సమర్పించుచున్నారో వాటిని నేను సంతోషంగా ఆరగిస్తాను. ఓ అర్జున, నీవు ఏ పని చేసినను, భోజనము చేసినను, హోమము చేసినను, దానము చేసినను, తపస్సు చేసినను వాటన్నిటిని నాకే సమర్పించుము. ఈ విధముగా సన్యాస యోగము ఆచరిస్తూ అన్ని కర్మలను భగవంతునైన నాకే అర్పించడం ద్వారా స్థిరత్వ స్థితిని పొంది శుభ మరియు అశుభ కర్మ బంధాల నుండి విముక్తుడివై నన్నే చేరుకోగలవు.
నేను సమస్త జీవరాశుల పట్ల పక్షపాతము లేదా శత్రుత్వము చూపకుండా ప్రశాంతత మరియు సమతుల్య భావాన్ని కలిగి ఉంటాను. నన్ను భక్తితో పూజించువారు నా యందు ఉంటారు, నేను వారి యందు ఉంటాను. ఎంతటి పాపాత్ములైనప్పటికీ అనన్యమైన భక్తితో నన్ను పూజించే వారిని సత్పురుషులుగానే భావించాలి. ఎందుకంటే వారి యొక్క ఉన్నతమైన ఆధ్యాత్మిక ఆశయము వలన వారిని ధర్మాత్ములుగానే పరిగణించవలసి ఉంటుంది. అట్టి వారు కొంతకాలంలోనే ధర్మాత్ములై శాశ్వతమైన శాంతిని పొందుతారు. ఓ అర్జున, నా భక్తులెప్పుడూ చెడిపోరని ధైర్యంగా ప్రకటించుము. ఓ అర్జున, జన్మ, లింగ, కుల లేదా జాతి భేదములు లేకుండా ఎవరైనా నన్ను సంపూర్ణంగా ఆశ్రయిస్తే వారు పరమగతిని పొందుతారు. ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, మునులు, భక్తులైన రాజర్షులు నన్ను ఆశ్రయించినచో వారు పరమపదమును చేరుదురని చెప్పవలసిన పనియే లేదు. కనుక సుఖము లేని తాత్కాలికమైన ఈ లోకములో పుట్టిన నీవు నన్ను భక్తితో పూజించు. అర్జున, నాయందే నీ మనస్సును ఉంచి నా భక్తుడివై నన్ను పూజించుము. ఈ విధంగా నీ మనస్సు మరియు శరీరము నాకు అర్పించుటచే నన్నే పొందగలవు. ఇదండి భగవద్గీతలో 9వ అధ్యాయము అయిన రాజవిద్య రాజగుహ్య యోగము యొక్క 34 శ్లోకాలకి అర్థము తెలుసుకున్నాము. ఈ అర్థము తెలుసుకుని భగవద్గీత పారాయణం చేస్తే చాలా మనకి ఇంకా ఉత్సాహంగా పారాయణం చేయాలనే భావం కలుగుతుంది. భగవద్గీత పారాయణం చేసిన వాళ్ళకి లోకములో ఇంకా మనకి ఏ సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ భగవద్గీత పారాయణం చేసిన వాళ్ళకి తప్పకుండా ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు, వారికి కష్టాలు దరిచేరవు. ఈ నా ఈ చిన్ని ప్రయోగాన్ని, ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆదరిస్తారని కోరుకుంటూ thank you for watching.